Hello friends, welcome to Sree Fashions. ఈరోజు మళ్ళీ మనము ఇంకో కొత్త వీడియోతో అలాగే కొత్త శారీస్తో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు ప్యూర్ లెనిన్ కాటన్ శారీస్ అండి. ఇవి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది, లైట్ వెయిట్ అండి. ఒకసారి మనము ఈ శారీని ఓపెన్ చేసి చూస్తాము. శారీ అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి. డిజైన్ కానీ చూడండి, బాటిల్ గ్రీన్, డార్క్ గ్రీన్కి వచ్చి mango colour border, contrast border. అలాగే పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి. పళ్ళు ఎలా ఉంటుందో బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. ఈ శారీ వచ్చి 800 free shipping. మీకు ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 800 free shipping. Green కలర్కి yellow colour border. Next sari blue, dark బ్లూకి వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. శారీ కాంట్రాస్ట్ కలర్ చాలా, ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషను. ఇదైతే పళ్ళు వస్తుంది. ఓవరాల్ శారీ ఇలాగ వస్తుంది. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చి రెడ్ కలర్ వస్తుందండి. ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, చాలా బాగుంది. మీకు ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 800 free shipping. పళ్ళు కానీ శారీ కానీ సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్స్, క్లాత్ అయితే చాలా బాగుందండి. మళ్ళీ మళ్ళీ అడుగుతానే ఉంటారు ఇలాంటి శారీస్. మీకు ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 800 free shipping. Next sari grey colour, grey కలర్కి మెంతి బార్డర్. ఇది పోచంపల్లి డిజైన్ వచ్చింది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. అలాగే కడితే కూడా ఇది చాలా మంచి లుక్ వస్తుంది. పోచంపల్లి పళ్ళు వచ్చింది. పళ్ళు ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చిన్న డాట్స్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఇది నేను ఓపెన్ చేయట్లేదు. శారీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ అంతా పోతాయి, మళ్ళీ ఫోల్డ్ చేయటానికి చాలా కష్టంగా ఉంటుంది. అందుకనేసి నేను శారీ ఫుల్ ఓపెన్ చేయట్లేదు. మీకు ఐడియా వస్తుందని ఇలా పళ్ళు బ్లౌజు చూపిస్తున్నాను. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది ట్రావెలింగ్ కానీ లెక్చరర్స్కి, టీచర్స్ కానీ ఈజీ వాషు, ఈజీ కేర్ అండి ఇది. ఈ శారీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 800 free shipping. Colour అండి, గ్రే కలర్కి cream colour and red colour బార్డర్తో వచ్చింది. కింద వచ్చి సిల్వర్తో వస్తుంది. ఇది కూడా పోచంపల్లి డిజైన్ అండి.
బటర్ఫ్లైస్తో వస్తుంది శారీ మొత్తం. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది బ్లాక్ కాదండి, గ్రే కలర్, గ్రే కలర్ శారీ. పళ్ళు అయితే ఇలా వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా చిన్న చిన్న డిజైన్తో వస్తుంది. ఓవరాల్ శారీ ఇలా బటర్ఫ్లైస్తో ఉంటుంది. బ్లౌజ్ అన్ని శారీస్కి కాంట్రాస్ట్గానే ఇచ్చాడండి. ఓవరాల్ శారీ ఇట్లుంటుంది. ఇది కూడా 800 free shipping. మీకు నచ్చినట్లయితే ఈ శారీని స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీస్ అన్నీ పోచంపల్లినే అండి, డిజైన్తోనే వచ్చాయండి. అన్నీ లెనిన్ కాటన్ అండి, pure quality saris. Next sari grey colour, grey కలర్కి చిన్న ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. ఓవరాల్ శారీ ఇలాగుంటుంది. ఇది పళ్ళు పార్ట్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, చిన్న డైమండ్ డిజైన్స్తో వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఓవరాల్ శారీ ఇలా వస్తుంది. ఇది కూడా డార్క్ గ్రే కలర్, గ్రే కలర్కి లైట్ ఆరెంజ్ కలర్ బార్డర్. మీకు వీడియోలో ఎలాగా కనిపిస్తుందో కలర్స్ సేమ్ కలర్స్ అలాగే ఉంటుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. దీంట్లో కలెక్షన్ అయితే చాలా ఉందండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా నేను మీకు కొరియర్ చేస్తాను. చూసారు కదా, మీకు ఏ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 800 free shipping అండి, 800 free shipping. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి Sree fashions. Thanks for watching.